ఐబొమ్మ రవి చేసింది కనిపించే ఫ్రాడ్ అయినా కానీ జనాల నుంచి సింపతి వస్తుంది, ఎందుకని?
ఐబొమ్మ రవిది కనపడని స్కామ్, సినిమా వాళ్ళది కనపడే స్కామ్.
ఓకే.
కనపడని స్కామ్ అరెస్ట్ చేసి కళ్ళ ముందు కనపడుతున్న సినిమా వాళ్ళ దోపిడీ వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అనేది సామాన్యుడి క్వశ్చన్.
ఓకే.
ఇప్పుడు ఐబొమ్మ రవి ఫ్రీగా సినిమాలు చూపిస్తున్నాడు, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? విపరీతంగా టికెట్ రేట్లు పెంచి సినిమా నిర్మాణ వ్యయం పెరిగిందని అదని ఇదని చెప్పేసి అడ్డగోలుగా 100 రూపాయల టికెట్ని 1000 రూపాయలు చేస్తున్నారు. అక్కడితో ఆగుతున్నారా? సినిమా థియేటర్లో ఫుడ్ మాఫియా, పాప్కార్న్ 500 నుంచి 1000 రూపాయలట, కూల్ డ్రింక్ 100 నుంచి 200 అంట, వాటర్ బాటిల్ 50 రూపాయల నుంచి 100 రూపాయలంట, సమోసా 70 నుంచి 150 రూపాయలంట. ఇలా అడ్డగోలుగా వసూలు చేసి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సంపాదిస్తూ ఉంటే, ఒక కుటుంబం సినిమాకి వెళ్ళి చూడాలంటే వేల రూపాయలు ఖర్చు అయిపోతుంటే బడ్డెన్గా మారిపోయిన పరిస్థితుల్లో ఐబొమ్మ రవి ఫ్రీగా సినిమా అందించాడు. సరే, నువ్వేమంటావు? ఐబొమ్మ వాడు సినిమా ఇచ్చే పేరుతోటి గేమింగ్ యాప్లో ఆడాడు, ఆన్లైన్ గేమింగ్ ఆడిచ్చాడు, డబ్బులు మాఫియా చేశాడు అని కదా నువ్వు చెప్తుంది.
అవును. అవును.
సినిమా వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? సినిమాలు కూడా అదే చేస్తున్నారుగా. ఆన్లైన్ బెట్టింగ్ సినిమాలు ప్రమోట్ చేయట్లేదా? గేమింగ్ యాప్లని సినిమాలు ప్రమోట్ చేయట్లేదా? బెట్టింగ్ యాప్లని ప్రకాష్ రాజు, దగ్గుబాటి రానా మీరే కేసులు పెట్టారు కదా పోలీసులు. పంజాగుట్ట పిఎస్లో కేసులు ఉన్నాయి, కూకట్పల్లి పిఎస్లో కేసులు ఉన్నాయి. వాళ్ళకి సంఖ్యలు లేరే, వాళ్ళని అరెస్ట్ చేయరే, వాళ్ళని లోపల పెట్టి కుమ్మరే, వాళ్ళని ఎంక్వైరీ చేయరే. వాళ్ళ మీద డ్రగ్స్ కేసులు ఉన్నాయి, భూ కబ్జా కేసులు ఉన్నాయి, తర్వాత ట్యాక్స్ ఎగవేతల కేసులు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి. అంటే సినిమా వాళ్ళకు ఒక న్యాయం, సామాన్యుడికి మరొక న్యాయమా? రెండోది, వీళ్ళు చేసే స్కాములు కళ్ళ ముందు కనపడుతున్నాయి, అతను చేసే స్కాములు ఏం కనపట్లే. ఇంకొక డౌట్ ఏంటంటే రమ్య, నాకు ఇప్పుడు ఐబొమ్మ యాప్ ప్రమోట్ చేశాడని ఎక్కువ మంది గేమింగ్ యాప్లకి బెట్టింగ్ యాప్లకి అలవాటు అవుతారా? ఒక పెద్ద సినిమా సెలబ్రిటీ చెప్పిండని ఎక్కువ మంది ప్రభావితం అవుతారా?
Obviously celebrity.
మరి సెలబ్రిటీని అరెస్ట్ చేయలేందుకు, సామాన్యుని అరెస్ట్ చేశారు కానీ. ఇది ఐబొమ్మ రవికి సింపతి రావడానికి కారణం.